నెల్లూరు నగరంలోని స్థానిక హరినాథపురం వద్ద అయ్యూబ్ ఖాన్ ఫయాజా ఆధ్వర్యంలో ప్రారంభించిన మిస్టర్ ఇరానీ కేఫ్ ను నెల్లూరు నగర డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ వైఎస్సార్సీపీ నాయకుడు సిద్దిక్ చేతుల మీదుగా ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్ నగరానికి పరిమితమైన ఈ కేఫ్ నెల్లూరులో బ్రాంచ్ ప్రారంభించడం ఆనందంగా ఉందని అన్నారు నెల్లూరు ప్రజలు ఆదరించాలని కోరారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కరీముల్లా వక్ఫు బోర్డు చైర్మన్ మీరాముద్దీన్ ఆసిఫ్ తదితరులు పాల్గొన్నారు నేను మా బావ గారు బయర్ గారితో కలిసి ఇక్కడ మిస్టర్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాను ఈ ప్రారంభోత్సవానికి విజయసిన ములీలుబాయి గారికి షక్యూల్ భాయ్ గారికి అలాగే మా భాయ్ గారికి ఇంకా అందరు పెద్దలందరూ ఇక్కడ నా ఆశీస్ దానికి వచ్చారు సో వీళ్ళందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సో ఇక్కడ ఫస్ట్ టైం మన నెల్లూరులో మిస్టర్ అనే ఒక బ్రాంచ్ ప్రారంభించడం జరిగింది సో ఇందులో మనకి మలైబన్ అనేది ఒక స్పెషల్ ఐటెం ఉంటుంది మస్కాబీ ఉంటుంది షాదూద్ మలై ఉంటుంది షవర్మా ఉంటుంది బీబీకి ఉంటుంది ఇంకా ఇరానీ చలో బ్లాక్ ఇరానీ టీ ఉంటుంది సో కొత్త తరహా కొత్త యూనిక్నెస్తో మన ముందుకు వస్తుంది మిస్టర్ ఇరానీ అని మన బ్రాంచ్ ఇది సో నెల్లూరులో ఎప్పుడు దాకా ఇలాంటి ఐటమ్స్ లేవు స్పెషల్ ఐటెమ్ ఏంటంటే మనకి షాహదూద్ మలై ఇది షాహూద్ మలై అనేది మల్బరీతో చేస్తారు సో దీన్ని మల్బరి మన ప్రోటీన్స్ మనకి క్యాలరీస్ కూడా ఇవన్నీ చాలా కంట్రోల్లో ఉంటుంది సో వేరియేషన్ మీకు అందరు తెలుసు ఎలా ఉంటుంది అనేది సో స్పెషల్గా మీకు చెప్పాల్సిన అవసరం లేదు సో మీరు అందరూ కలిసి ఒకసారి నా షాప్కి ఇది చేసి సో మీరందరూ ఒకసారి టేస్ట్ చేసి డిలైట్ఫుల్ ఫుడ్ని సో మీరు అందరూ ఒక నన్ను ఆశ్రయించాలని కోరుతూ అపోలో హాస్పిటల్ ముందర మిస్టర్ ఇరానీ టీ షాప్ ప్రారంభించబడింది ఇది హైదరాబాద్ బ్రాంచ్ నెల్లూరులోనే మొదటిసారిగా ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరిగింది ఇక్కడ స్పెషల్ ఏమంటే ఇరానీ టీ అలాగే మస్కా బంద్ మలై బంద్ షాజూద్ మలై ఇలాంటి ఎన్నో స్నాక్స్ కూడా ఇక్కడ చవర్మా మొత్తం దొరుకుతాయి ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి రుచికరమైన మీరు టేస్ట్ చేసి ఒకసారి చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను ఎందుకంటే మీరు ఒకసారి టేస్ట్ బాగుంటేనే మళ్ళీ రాండి ఇక్కడ మంచి క్వాలిటీతో ఎక్కడ ఇక్కడ నెల్లు ఇప్పటివరకు లేదు ఫస్ట్ టైం ఇక్కడ మిస్టర్ ఈరాని చాయ్ బ్రాండ్ ఇక్కడ స్టార్ట్ చేశాం హైదరాబాద్ తరహాలో మీరందరూ వచ్చి ఇక్కడ రుచి చూ చూసి మీరు తప్పకుండా బాగుంటేనే మళ్ళీ ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కరికి చెప్పాల్సిందిగా కోరుకుంటూ ఈ షాప్ యజమానులకి ప్రత్యేక ధన్యవాదాలు ఎందుకంటే నెల్లూరులో ఒక బ్రాంచ్ ఇలాగా మిస్టర్ ఈరాని బ్రాంచ్ తెచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరికి రుచికరమైన ఐటాలు మీరు మనకి నెల్లూరు ప్రజలకి టేస్ట్ చూపిస్తే తప్పకుండా ప్రతి ఒక్కరు ఆస్వాదిస్తారు మీకు తప్పకుండా మీకు బాగా అభివృద్ధి చెందాలని మస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి ఎన్నో బ్రాంచ్లు మీరు ఇంకా పెట్టాలని మస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా అపోలో హాస్పిటల్ దగ్గర మిస్టర్ హీరాని ఒక పెద్ద షాప్ ఓపెన్ అవుతుంది హైదరాబాద్ బ్రాంచ్ ఇది పెద్ద పెద్ద సిటీ వాళ్ళు దుబాయ్ కానీ హైదరాబాద్ కానీ వీళ్ళంతా నెల్లూరు సాయి చూస్తున్నారు ఇప్పుడు ఎందుకు చూస్తున్నారంటే నెల్లూరు ఆ విధంగా డెవలప్ అయింది మొట్టం డెవలప్ అయింది కాబట్టి మా ఇద్దరు మా పార్ట్నర్స్ ఉన్నారు ఈ అంగడికి ఒక అతని రయూబు ఒక ఫయాజు ఇద్దరిని వాళ్ళు బట్టి వాళ్ళిద్దరు మాట్లాడి వాళ్ళతో ఒక బ్రాంచ్ తీసుకుని వచ్చి నెల్లూరులో పెట్టారు అపోలో హాస్పిటల్ దగ్గర ఈ అపోలో హాస్పిటల్ ఏంటంటే పెద్ద అఫీషియల్ ఏరియా అందరు తీరంటారు పెద్ద సెంటర్ ఇది ఇక్కడ స్పెషల్ ఏంటంటే దమ్ రోటి బిర్యానీ టీలో ముప్పై రకాల టీలు ఉంటాయి ఇక్కడ వెరైటీ వెరైటీ అన్నీ ఇక్కడ ఉంటాయి మనకి ఎక్కడైనా తలగానే ఎప్పి హెటాక్ ఉంటే ఎక్కడికైనా వచ్చేస్తే టాబ్లెట్ అవసరం లే ఈ కాఫీ టీ తాగితే ఒకే దెబ్బ మొత్తం తగ్గిపోతుంది దేవుడు దేవాల విధంగా టేస్ట్ ఉంది ఇక్కడ రెండోది స్పెషల్ ఇక్కడ అందరూ షౌర్మ పొయ్యిలో కాలోస్తే ఇక్కడ నింపుతో కాలుస్తారు స్పెషల్ షౌర్మా హైదరాబాద్ స్పెషల్ ఇక్కడ అందరు కలిసి ఇక్కడ చుట్టుపక్కల ఒకసారి ఇక్కడ వచ్చి రుచి చేయాలా రుచి చేసి మా ఐఫ్ కి మా ఫస్ బాయ్ కి ఆశీర్వదించాలా ఇక్కడ సూపర్ ఉంటది అందరు కలిసి ఇక్కడ రావాలా ఇక్కడ వచ్చి ఒకసారి టెస్ట్ చేసి మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రావాలని చెప్పి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటుంటాం